నమో బుద్ధాయ, జై భీమ్. ఈరోజు జై భీమ్ కథల్లో నుండి రెండవ కథను చదవబోతున్నాను, వినండి. భీమ్జీ సక్పాల్. భీమ్జీ సక్పాల్ అంటే తెలిసిన వాళ్ళు చేతులెత్తండి అని ఏ తరగతిలో పిల్లలనైనా అడిగితే ఎవరూ చేతులెత్తరేమో కదా. అదే అంబేద్కర్ అంటే ఎవరో చెప్పండి అని అడిగితే ఆ అంటూ చేతులెత్తేస్తారు. భీమ్జీ సక్పాల్గా జీవితం ప్రారంభించిన చిరంజీవినే బాబాసాహెబ్ అంబేద్కర్గా పూజనీయుడిగా ఎదిగి ప్రజల మనసుల్లో చిరంజీవి అయ్యారు. మహారాష్ట్ర రత్నగిరి జిల్లాలోని అంబవడే అనే కుగ్రామంలో మహర్ కులంలో సక్పాల్ వంశంలో రామ్జీ సక్పాల్, భీమాబాయి అనే పుణ్య దంపతులకు జన్మించిన 14వ శిశువు అంబేద్కర్. ఆయన జన్మదినం 1891 ఏప్రిల్ 14. తల్లిదండ్రులు పెట్టిన పేరు భీమారావు సక్పాల్. బళ్ళో చేరినప్పుడు భీమారావు అంబావడేకర్ అని ఆయన పేరు రిజిస్టర్లోకి ఎక్కింది. ఆయన గ్రామం అంబావడే కావడం అందుకు కారణమైతే, ఆ పాఠశాలలో ఒక ఉపాధ్యాయునికి భీమారావు పట్ల ప్రత్యేక వాత్సల్యం ఉండేది. అంబేద్కర్లో కనిపించే చురుకుదనం, పట్టుదల, ప్రతిభా విశేషాలు గురు శిష్యులను దగ్గర చేర్చాయి. తాను తెచ్చుకున్న భోజనంలో కొంత శిష్యునికి పెట్టందే గురువు తినేవాడు కాదు. ఆ ఉపాధ్యాయుడు బడి దగ్గరలో ఉన్న పొగాకు దుకాణంలో పద్దులు రాసేవాడట. అప్పుడు క్లాసులో ఉన్న వాళ్ళలో కొంచెం పెద్ద పిల్లవాడిని ఆ పని ఒప్పజెప్పేవాడు. అయితే పరీక్షల్లో మాత్రం పిల్లలు దెబ్బతినకుండా చూసేవాడు. ఆయన ఇంటి పేరు అంబేద్కర్. గురు శిష్యుల అనుబంధం ఎంతవరకు వెళ్ళిందంటే, స్కూలు రిజిస్టర్లో పేరుకు ఆయన భీమారావు అంబేద్కర్గా దిద్దాడు. చివరకు ఆ పేరుతోనే భీమారావు సిద్ధుడయ్యారు. తరువాత తరువాత తాను జీవితంలో ఎంతో ముందుకు వెళ్ళినా, ఎన్నో ఉన్నత శిఖరాలు అధిష్ఠించినా అంబేద్కర్ తన చిన్నతనంలో ఆప్యాయంగా ఆదరించిన ఆ ఉపాధ్యాయుణ్ణి మర్చిపోలేదు. రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరయ్యేందుకు లండన్ బయలుదేరే ముందు అభినందనలు తెలుపుతూ ఆ ఉపాధ్యాయుడు రాసిన లేఖను అంబేద్కర్ ఎంతో గౌరవంతో, అభిమానంతో పదిలంగా దాచిపెట్టుకున్నారు అనేది ఓ పెన్నిది అన్నట్లు. నమో బుద్ధాయ, జై భీమ్.